పెదపాడు మండలం వట్లూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్వర్గీయ ధూళిపాల ఆదినారాయణ చౌదరి జ్ఞాపకార్థం వారి సతీమణి ధూళిపాల రాధాకుమారి ఆర్థిక సహకారంతో నూతనంగా నిర్మించిన అసెంబ్లీ హాల్ ప్రాంగణాన్ని శుక్రవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ ఇదే గ్రామంలో పుట్టి ఇక్కడే విద్యను అభ్యసించి నేడు ఉన్నత స్థానాలను అధిరోహించిన ధూళిపాల పాఠశాలలో భానుప్రకాష్ వారి సన్నిహితులతో కలిసి నార్త్ అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న పలు సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని తెలిపారు. అదేవిధంగా వారి తండ్రి అయిన ధూళిపాల ఆదినారాయణ చౌదరి జ్ఞాపకార్థం వారి తల్లి ఆర్థిక సహకారంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అసెంబ్లీ హాల్ ప్రాంగణాన్ని కూడా నూతనంగా నిర్మించి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలను కల్పించాలనే వారి ఆకాంక్షను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని, గ్రామాభివృద్ధిలో వారి సేవలు కొనసాగాలని కోరుకుంటున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Denduluru A M C chairman Garapati Ramasita, senior నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు మరడాని రవి, క్లస్టర్ ఇన్ఛార్జి గుత్తా అనిల్ సహా పలువురు కూటమి నాయకులు, మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పది కంప్యూటర్లు మరి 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 శాసనసభ్యుల అమృత హస్తాలతో ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా.
వాళ్ళ అబ్బాయి ధూళిపాళ భానుప్రకాష్ గారు, శ్రీమతి ధూళిపాళ రాజేశ్వరి గారు, చైతన్య సాయి గారు, సచిన్ గారు, మన ఏఎంసీ చైర్మన్ శ్రీమతి గారపాటి రామసీత గారు, అదేవిధంగా మన క్లస్టర్ ఇన్ఛార్జి సాంబశివరావు గారు, మరో క్లస్టర్ ఇన్ఛార్జి అనిల్ గారు, మన పార్టీ సెక్రటరీ సురేష్ గారు, మాజీ అధ్యక్షులు నవీన్ గారు, ఈ యొక్క తహసీల్దార్ గారు భోజనం చేయడానికి ఒక మంచి హాల్ని ఐదు లక్షల రూపాయలతో మనకి బహుకరించినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఇక్కడ చదువుకుని, ఇక్కడ పుట్టి, ఇక్కడ పెరిగి నా గ్రామంలో ఏదో పది మందికి ఉపయోగపడేటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి తపనతో చేసినందుకు ప్రత్యేకంగా భానుప్రకాష్ గారికి మరి వట్లూరు గ్రామం తరఫున, నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. బ్రహ్మాండమైనటువంటి రోడ్డు అటు గోదావరి ఆర్అండ్బి రోడ్ నుండి స్కూల్ కూడా కొత్త రోడ్డు నిర్మాణం చేపడుతున్నాం. అదే రోడ్డు కంటిన్యూషన్లో అన్ని క్లాస్ రూమ్స్ టచ్ అయ్యే విధంగా ఏ పాప ఏ బాబు కూడా బడిలోకి అడుగు పెట్టే అవకాశం లేకుండా సిమెంట్ రోడ్ కూడా రేపు స్కూల్ ఓపెన్ చేసే వరకే పని కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. తప్పనిసరిగా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా.
నాలుగు నాలుగు లక్షలు ఉన్నా కాబట్టి మాకు ఈ హాల్ కట్టించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రేపు నుంచి మా పిల్లలు వర్షంలో ఎండలో తడవకుండా ఇక్కడ హాల్లో భోజనం చేయడానికి రెడీ చేసి పెట్టారు. మా ఎమ్మెల్యే గారు వాళ్ళ మహానాడుకి వెళ్ళి వచ్చిన మళ్ళీ ఇచ్చిన దీనికి టైంకి కరెక్ట్గా వచ్చి మేము జడ్పీ స్కూల్ ఓపెన్ చేస్తామండి. గవర్నమెంట్ గారు ఏదో మా నియోజకవర్గంలో ఏదైనా ఏదైనా అడిగినా మాకు హెల్ప్ చేస్తారని.
మీరు లాస్ట్ టైం మన సంక్షేమ ఓపెన్ చేస్తూ చెప్పారు, అసెంబ్లీ హాల్ కూడా అరేంజ్ చేయండి, లేకపోతే శంకుస్థాపన చేయండి. ఆ మాటలు చెప్పారు కాబట్టి ఈసారి అసెంబ్లీ హాల్ కూడా చేశామండి. చాలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఈ ఓట్ల హై స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. నాకు ఇక్కడ సహకరించినందుకు మా పార్ట్నర్ దుర్గాప్రసాద్ గారు, వారు దగ్గర నుండి చేశారు, నిర్మాణానికి వారితో చేయించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు.